రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
Tula Rasi వారికి ఈ వారం మానసికమైన ఆందోళన తగ్గుతుంది. మనం చేసినటువంటి పూజలు, పునస్కారాలు, దాన ధర్మాలు కానీ వాటి ఫలితం నా పిల్లలకు అక్కరకు వస్తుందన్న నమ్మకంతో ఉంటారు. అదే జరుగుతుంది. వివాహాది శుభకార్య విషయంలో మంచి ఫలితాలను సాధించగలుగుతారు. మంచి సంబంధం కుదురుతుంది. మీకు సన్నిహితంగా ఉన్న మిత్రులు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని కష్ట సమయంలో పలకరించకపోవడం మనోవేదనకి గురి చేస్తుంది. మీ సంతోషంగా ఉన్నప్పుడు అందరూ మీతో చేతులు కలుపుతారు. కానీ కష్టంలో ఉన్నప్పుడు కొందరు మాత్రమే మీకు అండగా నిలుస్తారు. అండగా నిలిచిన వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ప్రతి విషయంలో కూడాను మీ ప్రతిభను రుజువు చేసుకోవడానికి మంచి అవకాశాలు వస్తాయి. ఆ వచ్చిన అవకాశాలను మీరు చక్కగా ఉపయోగించగలుగుతారు. సమాజంలో గౌరవమైన స్థానం కల్పించుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. మానసికమైన ధైర్యంతో, మానసిక ఉత్సాహంతో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మీరు చేసే నిర్ణయాలు మంచి ఫలితాలు ఇస్తాయి. మీకు రావాల్సిన ధనం చేతికి రాకుండా ఇరుక్కుపోయే పరిస్థితి గోచరిస్తోంది. మీరు చెల్లించవలసిన చెల్లింపును గాను ఒత్తిడి అధికమవుతుంది. బ్యాంక్ ఇన్స్టాల్మెంట్ అతి కష్టం మీద కట్టగలుగుతారు. నూతన భాగస్వాములతో కలిసి వ్యాపారం ప్రారంభిస్తారు. వ్యాపారంలో లాభాలు సంతృప్తికరంగానే ఉంటాయి. ఒకానొక సందర్భంలో వ్యాపారం నిమిత్తం ఆహ్వానాలు వస్తాయి. అప్పుడు మీ భాగస్వాములతో చర్చలు జరిపి వారి భావాలను తెలుసుకుంటారు. ఈ భాగస్వాములతో వ్యాపారం చేయడం కన్నా ఒంటరిగా చేసుకోవడమే మంచిదనే నిర్ణయానికి వస్తారు. సంతాన విద్యారంగంలో అద్భుతమైన ఫలితాలను సాధించగలుగుతారు. మీ మానసికమైన సంతోషానికి కారణమవుతుంది. జ్యేష్ఠ సంతాన విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమవుతాయి. ప్రేమ వివాహాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వారం కొంత ఇబ్బందులు ఉన్నాయి. ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయాలు కొంత చికాకు కలిగిస్తాయి. ఇది అందరికీ కాదు, కొంతమంది మాత్రమే. ఉద్యోగస్తులకు ఈ వారం బాగుందని చెప్పవచ్చు. ప్రమోషన్స్ కోసం చూస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ వస్తుంది. వీసా, H1B కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే కొన్ని తప్పు నిర్ణయాల వల్ల ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఏదైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి సొంత నిర్ణయం తీసుకోవడం మేలు చేస్తుంది. కొన్ని అనాలోచిత ఖర్చులు ఎక్కువ అవుతాయి. దానివల్ల కొంచెం ఇబ్బంది ఏర్పడవచ్చు. అయితే ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ 4, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు వైలెట్.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.